హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నా కలవాతి చూసినా
అయ్యో, ఎంత ముద్దుగున్నాడు, ఎంత హాయి ఉన్నాడు. సూర్యుడా నువ్వు ఉదయించవు నేను ఉదయిస్తానన్నట్టున్నాడు, చంద్రుడా నువ్వు ఉదయించవు నేను ఉదయిస్తానన్నట్టున్నాడు. అగో ఏనాడు ఆ యొక్క రాజ్యాల రాజు అందము చూడలేక, ఓ పిలగా, ఓ రాజా, ఆగో ఏనాడు చూసినవా నేను మరుగుమందు పెట్టుకొని నా వశం చేసుకునే ఆడదాన్ని కావాలి, నేను ఏదన్నా ఒక ఉపాయం చేస్తానా అని.
మందు పెట్టవురా నలుగురు ఏమరా
ఏమిటయ్య రాజవర్యా రాజవర్యా,
రాజవర్యా రాజవర్యా,
ఏమిటయ్య రాజవర్యా రాజవర్యా,
నా ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా,
కచ్చీరు నుండి తండ్రి రాజవర్యా,
నీ యొక్క చీరు నుండి తండ్రి రాజవర్యా,
నడిసి నీవు వస్తా ఉంటే రాజవర్యా,
నువ్వు వద్ద ఉంటే రాజవర్యా,
నీ కాళ్ళెంత నొచ్చినాయో రాజవర్యా,
నీ కాళ్ళెంత నొచ్చినాయో రాజవర్యా,
కాళ్ళు కాళ్ళు
ఇక కాళ్ళు కూడా వత్త వచ్చే కలవాది,
కాళ్ళు కూడా వస్తావంటే కలవాతి,
ఇక కాళ్ళు కూడా వత్త వచ్చే కలవాది,
నడుము కూడా వస్తావంటే ఓ దేవుడా,
అయ్యో నడుము కూడా వత్త వచ్చే ఓ దేవుడా,
కాళ్ళు కూడా వస్తావంటే కలవాతి,
అయ్యో కాళ్ళు కూడా వత్త వచ్చే కలవాది,
ఇక బొడ్డి లోపలున్నది రా ఓ దేవుడా,
ఇక బొడ్డు లోపలున్నది రా ఓ దేవుడా,
ఇక మరుగు మందు తీసినది కలవాతి.
ఇక మరుగు మందు తీసినది కలవాది.
ఏ సమయం సందర్భం ఆవిషం కొంచెమైతే అమృతమే విషమైపోతుందా అని కాళ్ళు వచ్చినట్టే వచ్చింది పాపకారముండ కలవాతి దేవి. ఇక అరికలు మందు మందే పెడుతున్నదా,
అరకలకు మందు రో మందే పెడుతున్నదా,
అరికలకు మందు మందే పెడుతున్నదా,
ఇక అరకలకు మందు రో మందే పెడుతున్నదా,
అరికలకు మందు మందే పెట్టిందిగా,
కాళ్ళకు మందు రో మందే పెట్టినరా,
మాడకు మందు మందే పెడుతున్నదా,
మాడకు మందు రో మందే పెడుతున్నదా,
మాడకు మందు మందే పెడుతున్నదా.
ఇక మాడకు మందు రో మందే పెడుతున్నదా.
కాళ్ళు వచ్చినట్టే వచ్చింది, అరికాలకు మందు పెట్టింది, తల వచ్చినట్టే వచ్చింది, తలకు ఏనాడు నెత్తికి మాడకు మందు ఏనాడు పెడుతున్నదో దాని బావి నోట్ల వన్ను వాడా ఓ దేవుడా,
దాని బాబు నోట్ల మన్ను వాడా ఓ దేవుడా,
ఎవరి మాటలంటారు ఈరా కలవాతి.
ఇక ఎవరి మాటలు అంటది రా కలవాది.
అగో రాజ్యాన రాజును చూడలేక అగోరికాలు మందు పెట్టింది, మాడకు మందులు పెట్టింది. మరి ఈ మందు వారిందో పారలేదో నాకెట్లా తెలవాలి? ఆగో మందు గిట్ల వారినట్టయితే నా మనసు లోపల పడతాడు, నన్ను మది లోపల ఉంచుకుంటాడు. ఒకవేళ మందు వాడకపోతే దిక్కు వల్ల ఉండే నన్ను ఇప్పుడెందుకు లేపినవని ఎడలేని దెబ్బలు కొడతాడే అమ్మా. నేను ఏదన్నా ఒక ఉపాయం చేస్తానని మాడకు మందు పెట్టింది. ఆ యొక్క అరికాలకు మందు పెట్టి రాజ్యాన రాజులు లేపుతానా అని, ఓ రాజా, ఓ పిలగా, లేవరాదయ్యో రాజా, లేవరాదయ్యా, లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
దేవరాలయ్యో రాజా దేవరాలయ్యా,
లేవయ్యా, లేవంటే
దేవరాలయ్యో రేసి మాటలాడయ్యా,
అయ్యో లేవరాదయ్యో రాజా, లేవరాదయ్యా, లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
దేవరాలయ్యో రాజా దేవరాలయ్యా,
లేమంటే ఓ రాజా, లేవా.
దేవరాలయ్యో రేసి మాటలాడయ్యా,
అయ్యో బలబలాలెల్లవారే బ్రహ్మరాజులెల్లవట్టే బొమ్మంతా పొద్దులెక్కే పోటనాము వెళ్ళరాయే. లేవరాదయ్యో రాజా, లేవరాదయ్యా, లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
దేవరాలయ్యో రాజా దేవరాలయ్యా,
రాజా లేమంటే ఓ రాజా, అయ్యో
దేవరాలయ్యో రేసి మాటలాడయ్యా,
అయ్యో ఊరూరు తెల్లవారే ఊరకోళ్ళు పూసినాయి, పల్లె పల్లె తెల్లవారే 12 లేసినారు. లేవరాదయ్యో రాజా, లేవరాదయ్యా, లేవరాదయ్యో లేసి మాటలాడయ్యా.
దేవరాలయ్యో రాజా దేవరాలయ్యా,
రాజా లేమంటే లే
దేవరాలయ్యో రేసి మాటలాడయ్యా.
లే నా రాజా, లేపమంటావా నువ్వు లేచి వస్తావా?
లేవమంటావా నువ్వే లేచి వస్తావా?
నా రాజా, రాజా ఓ పిల్లగా, ఓ రాజా,
కళ
ఓ నా మందంటే మందే,
కళ నా బంగారమా,
నా మందంటే మందే, నా మందంటే
నా రవ్వ కుచ్చుల పేరు, నా మస్కట్ బిస్కెట్ బిల్ల, నా వడబోసిన బంగారమా, కళ నా దేవత,
మందంటే మందే. ఎవరన్నా మొగోళ్ళు చెప్పినట్టు లేకపోతే గిట్ల పెట్టుకోవాలి నువ్వు.
ఎవడు
కళ నా బంగారమా. ఏం చేస్తున్నావే అవ్వా?
అవ్వ అవ్వ
ఇంకా కచ్చిన కాడి ఓవా రాజా.
నీ కచ్చిరి కొంచెం పోయి గంగలు పెట్టపు.
మరిగం చేసినావే ఇక కచ్చీరు
కచ్చీరు లేదేమి లేదు పో.
ఎందుకో
బందే.
నువ్వే నా కచ్చీరు, నువ్వే నా బంగారానివి, నువ్వే నా వెండివి, నువ్వే నా తలకాయవే, నువ్వే నా గుండెకాయవే, నువ్వే నా ఉలువకాయవే.
ఏంటి
ఇక ఆగు నాయన, ఇంకా కిందికి పోకు, ఏ కాయద్దు ఆ కాయ కాడికే ఉంచు.
దేవి కళ కళ నిన్ను చూడబోతగానే కలో కలో నిల్తలేను నా వరుస నీళ్ళంటలేదే కళావతి రాణియే.
రాజా ఏందయ్యా వరదాకా మంచిగానే ఉంటే నీకు ఇప్పుడు ఏం రోగం లేస్తుంది? ఈ రోగం పాడవాడా ఏంది?
ఓ పిల్ల, ఓ కళ కళావతి, my Tum Pyaar కర్తా who.
కట్ట ఇక్కడ లేడు, అక్కడ ఉంటాడు.
ఎక్కడ కళ కళ కళ, నువ్వే నా ప్రాణానివి కళ.
ఇక్కడనే గేటు దగ్గర.
ఏంది
చిరునవ్వుల వరమందిస్తావా, చిట్టి నుండైనా లేచి వస్తాను. మరో జన్మ కన్నా కరుణిస్తావా, ఈ క్షణమే మరణిస్తాను దేవి.
నీకు అంత ఆపదేమొస్తుంది ఇప్పుడు?
Day by day, weekend, week by week, month end, month by month, year end, year by year, life end, but love is not end Devi.
Oh my God, దీన్ని నమ్ముకుంటే నీ బతికే ఎండు
అట్లనా
నువ్వేమంటున్నావో నాకేం
ఎండు ఎండు ఎండు.
చిరునవ్వుల వరం అందిస్తావా, చిత్తి నుండైనా లేచి వస్తాను.
అర్థమవుతుంది లేకపోతే పాడవాడా?
మరో జన్మకే కరుణిస్తావా, ఈ క్షణమే మరణిస్తాను దేవి.
అబ్బా,
మై తుమ్ ప్యార్ కర్తా హూం.
మరి అంత ఆపద ఏమొస్తుంది?
నీకు అంత ఆపదేమొస్తుంది? నీకు ఇప్పుడు ఏమనిపిస్తుంది
నీవు తెలుగులో చెప్పినా, హిందీలో చెప్పినా, ఇంగ్లీష్లో చెప్పినా అర్థమైతలేదా దేవి?
అస్సలుకే?
అమీత లూటలియా నా ఉసరవాలోమే కలకల బాలోనే గొర గొర గాలోనే నజర్ మే షోకి రాశ బశ్వనాశ రావత్ మే అదాయి దేఖ మాది తెలుగు మాది.
ఓహో, నీ లుటిని పాడుగా, నీ పసకాయ పాడుగా, నాకు నువ్వు తెలుగునివా, నువ్వు హిందూనివా, నువ్వు మరాఠోనివా, నువ్వు ఒరిసోనివా, నువ్వు ఏ దానికి చేతిలోయినావయ్యా?
ఓ పిల్ల, నిన్ను చూడబోతగానే కలో కలో నిల్తలేను నా వరద నీళ్ళంటలేదే కళావతి రాణియే. కళ చలో చలో కలమ్మ బామ చలో కలమ్మ,
చలో చలో కలమా బామ చలో కలమా,
ఏ చలో చలో కమలమ్మ బామ చలో కమలమ్మ,
చలో చలో కమలమా బామ చలో కమలమా,
ఏ బామ చలో కమలమ్మ పనికి పోదాం రామమ్మ,
బామ చలో కమలమా పనికి పోదాం రామమ్మా,
ఏ బామ చలో కమలమ్మ పనికి పోదాం రామమ్మ.
బామ చలో కమలమా పనికి పోదాం రామమ్మా,
నాకు సీరలేవయ్యో నేను రాను పోయో,
నాకు చీరలు లేవయ్యో నేను రాను పోయమ్మా,
నాకు
నాకు చీరలు లేవయ్యో నేను రాను పోయమ్మా.
రావే
కమలమ్మ
రావే కమలమ్మ రావే కమలమ్మ,
అమ్మరాలు.
రావే కమలమ్మ, కొనిత్త రావే కమలమ్మ.
కమలమ్మ,
చలో చలో కమలమ్మ, బామ చలో కమలమ్మ,
చలో చలో కమలమ్మ, బామ చలో కమలమ్మ,
ఏయ్ బామ చలో కమలమ్మ, మనకు రామమ్మ,
బామ చలో కమలమ్మ, పనికి పోదాం రావమ్మ,
బామ చలో కమలమ్మ, మనకు రామమ్మ.
బామ చలో కమలమ్మ, పనికి పోదాం రావమ్మ.
నాకు గాజులు లేవయో నేను రాను పోవయ్యా,
నాకు లేవయ్యో నేను రాను పోవయ్యా,
నాకు గాజులు లేవయో నేను రాను పోవయ్యా.
నాకు లేవయ్యో నేను రాను పోవయ్యా.
అయ్యో తెస్తారావే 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 కమలమ్మ, కొనిస్తారావే కమలమ్మ.
కమలమ్మ కమలమ్మ, రావ కమలమ్మ, కోడిత్తరావ కమలమ్మ,
ఏ తెస్తారావే కమలమ్మ, కొనిస్తారావే కమలమ్మ.
రావ కమలమ్మ, కోడిత్తరావ కమలమ్మ,
చలో చలో కమలమ్మ,
చలో కమలమ్మ, బామ చలో కమలమ్మ,
కమలమ్మ,
బామ చలో కమలమ్మ, పనికి రావమ్మ,
బామ చలో కమలమ్మ,
బామ చలో కమలమ్మ, పనికి రావమ్మ.
నాకు లేవయో నేను రాను పోయో,
నాకు గాజులు లేవయ్యో నేను రాను పోవయ్యో,
నాకు గాజులు లేవయో నేను రాను పోవయ్యా.
నాకు గాజులు లేవయ్యో నేను రాను పోవయ్యో.
ఏ తెస్తారావే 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 కమలమ్మ, కొనిస్తారావే కమలమ్మ.
కమలమ్మ కమలమ్మ, రావ కమలమ్మ, కోడిత్తరావ కమలమ్మ,
చలో చలో కమలమ్మ, బామ్మ చలో కమలమ్మ,
చలో కమలమ్మ, బామ చలో కమలమ్మ,
అయ్యో బామ్మ చలో కమలమ్మ, పనికి రామమ్మ.
బామ చలో కమలమ్మ, పనికి వదం రావమ్మ.
నాకు తెలుసు నాకు చలో కమలమ్మ,
నేను రాను పోవయ్యా.
బామ చలో కమలమ్మ, పనికి వదం రావమ్మ.
నాకు చెట్టు లేవయో నేను రాను పోవయ్యా.
నాకు చెట్టు లేదయ్యో నేను రాను పోవయ్యా,
నాకు చెట్టు లేవయో నేను రాను పోవయ్యా.
నాకు చెట్టు లేదయ్యో నేను రాను పోవయ్యా.
తెస్తారావే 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 కమలమ్మ, కొనిస్తారావే కమలమ్మ,
కమలమ్మ కమలమ్మ, కమలమ్మ, రావ కమలమ్మ, కోడిత్తరావ కమలమ్మ,
తెస్తారావే కమలమ్మ, కొనిస్తారావే కమలమ్మ.
రావ కమలమ్మ, కోడిత్తరావ కమలమ్మ,
చలో చలో కమలమ్మ, బామ్మ
చలో చలో కమలమ్మ, బామ చలో కమలమ్మ,
బామ్మ చలో కమలమ్మ, పనికి
బామ చలో కమలమ్మ, పనికి వదం రావమ్మ,
బామ్మ చలో కమలమ్మ, పనికి రామమ్మ.
బామ చలో కమలమ్మ, పనికి వదం రావమ్మ.
నాకు దిక్కు లేవయో నేను రాను పోవయ్యా.
నాకు బొట్టు లేవయ్యో నీకు పెడతారావే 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 కమలమ్మ, నీకు ఇస్తారావే కమలమ్మ,
లేవయ్యో నేను రాను పోవయ్యా. కమలమ్మ కమలమ్మ, పెడతరావ కమలమ్మ, కోడిత్తరావ కమలమ్మ,
పెడతారావే కమలమ్మ, కొడితే రాలే కమల బొట్టు.
బొట్ట నీ ఆపది పాడు వాడు నన్ను అట్టిగానే చంపుతాను.
నువ్వే నా బంగారానివే కళ. ఎన్ని రోజులాయ నాకు లేక నువ్వు దేవి, ఎన్ని రోజులాయ నువ్వు.
ఏంది ఎవరైనా చూస్తే అనుకుంటారు, నేనేమో బాగుందాన్ని ఉన్నా, మీరు రాజ్యాల రాజులు ఉన్నారు.
మరుగు మందుల్ల పడ్డడు మోహనరెడ్డి బాబా భోగం అన్నోడెవడే నా దేవతవు నువ్వు. ఈ రోజు నుంచి వెళ్ళి నా ఇంటి ఇల్లాలు ఇంటి దీపాలు నువ్వే. నా ఏలుకున్న ఉంగరం నీ ఏలుకు పెడితే గంధర్వుల వివాహం అనగా దేవతల పెళ్ళంటారు. పటుపటే కళావతి రానారి తన ఏలుకున్న ఉంగరం భోగవ కళావతికి పెడుతున్నాడు.
సైజు
భోగవ కళావతి తోడి ప్రేమ చెందుతున్నాడే మోహనరెడ్డి రాజు.
ఇక అడుగు, ఇక అడుగుతా మంచిగా ఉంది.
భోగవ కళావతి తోడి ప్రేమ చెందంగా భోగము ఏమనుకున్నది? దొరికినవు రామోహన రెడ్డి, దొరికినవు రామోహన రెడ్డి,
దొరికినవు రామోహన రెడ్డి దోసకాయ తొడలోనే, దొరికినవు రామోహన రెడ్డి, దొరికినవు రామోహన రెడ్డి, దొరికినవు రామోహన రెడ్డి, అయ్యో దొరికినవు రామోహన రెడ్డి, దొరికినవు రామోహన రెడ్డి, దోసకాయ తొడలోనే దొరికినావు మోహన రెడ్డి.
దొరికినావు మోహన
దొరికినావు మోహన్ రెడ్డి, దొరికినావు మోహన్ రెడ్డి, దోసకాయ కులలోనే దొరికినావు మోహన్ రెడ్డి.
దోసకాయను కోసినట్టు, దోసకాయను కోసినట్టు నిన్ను కోసుక తింటానయో, దోసకాయను కోసినట్టు,
నిన్ను
దోసకాయలు కోసినట్టు, దోసకాయలు కోసినట్టు, నిన్ను కోసిగా తింటాను, దోసకాయలు కోసినట్టు.
అయ్యో చిక్కినావు మోహన రెడ్డి, చిక్కినావు మోహన రెడ్డి, చిక్కమూల పుట్టోలే చిక్కినావు మోహన రెడ్డి,
చిక్కినావు మోహన్ రెడ్డి, చిక్కినావు మోహన్ రెడ్డి, చిక్కమూల పిట్టోలే చిక్కినావు మోహన్ రెడ్డి.
ఆ చిక్కినావు మోహన రెడ్డి, చిక్కినావు మోహన రెడ్డి, చిక్కమూల పిట్టోలే చిక్కినావు మోహన రెడ్డి.
చిక్కినావు మోహన్ రెడ్డి, చిక్కినావు మోహన్ రెడ్డి, చిక్కమూల పిట్టోలే చిక్కినావు మోహన్ రెడ్డి.
రామ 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 రాఘవ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ రాఘవ జయ రఘురామ రామ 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 రామ
రాఘవ జై రఘురామ రామ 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 రామ.
రాఘవ జై రఘురామ రామ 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 రామ.
ఓ రాజా, నేనంటే నీకు బాగా ఇష్టమని మాట వలకతన్నావు.
నువ్వే నా బంగారానివే కళ,
మరి ఏనాడు అయినా
నువ్వే నా బంగారానివే కళ.
అంటే పెట్టి కూర్చున్నది మనం
ఏంటిదిరా
ఏం పెట్టినావు నీ ఏంటిదంటే?
నేనేం పెట్టినరా?
కళ నీకేం కావాలి దేవి?
ఏమండి, నాకు రాజ్యం దేశం అంతా నా పేరు మీద భారతత్వం చేయాలి.
భోగవ కళావతి ఏమనుకున్నది? తెలివి కల్లది రాజా, ఈ రాజ్యం మొత్తం నాదే కావాలి. ఆ ఇంటికి గుజి లేదు, ఇంటికి తడకలేదు, నీకు బెల్లం లేదు, నాకు మొగలు లేదనుకున్నది. భోగం దాని కడుపులో పండగొట్ట తెల్లగాయనము తెచ్చింది. బాండు పేపర్ పట్టుకొచ్చి రాజా ఒక్క సంతకం పెట్టు, ఇక నేను నీ దారినైతే తెలవక మరుగు మందుల్ల పడ్డోడు వాడిదాని ప్రేమ తెలవది, ఆడిదాని ప్రేమ తెలవది, సముద్రం లోతు తెలవది. కోరుకున్నోడు కొంగు పట్టిన చాలు, కైసుగల్లోడు కన్ను కొట్టిన చాలు, నచ్చిన మొగోడు కిచ్చిన చాలు, మనసులున్నోడు మందిర చాలనుకుంటది ఆడది. ఆగో తెల్లగా తెచ్చి మరుగు మందుల పడ్డ రాజు ముందటెప్పుడు పెడుతున్నదో ఆగో తెలవక మోహనరెడ్డి రాజు తెల్లగాయనం కింద దస్తూరు చేస్తున్నాడు. ఓ పెద్దలారా,
చేతులు ఉన్నోళ్ళ కొట్టు
తెల్లగాయనం కింద దస్తూరు ఎప్పుడు వేసిందో
గిది రావాలి.
భోగమా కళావతి ఏమనుకున్నది? కాగితంలో సంతకం పెట్టినవు తాత కొడుక దొరికినవనుకోని మీద ఏమని రాసుకుంటున్నది?
ఛత్రి సాప అన్ని వచ్చినాయి ఇందులోనే.
మీద ఏమని రాసుకుంటుందో చూడుండ్రి. భోగమ కళావతి రానికి దామర్ల కోట సూది మొన మోపే సాగ మొత్తం భోగం కళావతికే దత్తము అని మొత్తం మీద రాసుకొని రాజును కుక్కం చేసి మరుగు మందుల్లో వడగొట్టి రాజ్యము ఏలుతున్నదే కళావతి.
రాజ్యము ఏలుతున్నదే కళావతి,
ఏ రాజ్యము ఏలుతున్నదే కళావతి.
రాజ్యము ఏలుతున్నదే కళావతి.
అయ్యో దామర్ల కోటలో రాజు మరుగు మందుల్లో పడ్డాడు, పిచ్చివాడైండు మోహనరెడ్డి. భోగముదే రాజ్యమేలుతున్నది. ఇక్కడ సంగతి ఇక్కడ ఉండంగా నీలగిరి పట్టం లోపల నీలవతి ఎవరికున్నది? దాంతో కట్టము అనురాధకు.
ఓ కోడలాను రాదా, నువ్వు కట్నం తెత్తనన్నది ఏందే లేదు, కట్నం లేదు, ఏము లేదు. ఏ రంగపోయి మీ తండ్రిని అడిగి ఇత్తనన్న కట్నం లేపోర కొడుక నిజమంత రాజా కోడల అనురాధనంగానే అనురాధను తోలుకోని నిజమంత రాజు ఆగో భువన రెడ్డి రాజ్యము దావర్ల కోటకు భార్య భర్తలత్తున్నరయ్యా ఓ పెద్దలారా, వారు బయలుదేరుతున్నారమ్మో దైవా.
దైవా అయ్యో వారు బయలుదేరుతున్నారమ్మో దైవామా ఓ రామా. అయ్యో వాడనల్లా ఎల్లవట్టనమ్మా దైవామా ఓ రామా. వాళ్ళు అడవితో వాళ్ళు పట్టినారే దైవామా ఓ రామా. వాళ్ళు గ్రామ గుర్తులు దాటుతున్నారమ్మా దైవామా ఓ రామా. అయ్యో దావర్లా కోటకత్తరమ్మా దైవామా ఓ రామా. అయ్యో దావర్లా కోటకత్తరమ్మా దైవామా ఓ రామా. వాళ్ళు భార్య భర్తలైన చూడే దైవామా ఓ రామా. ఏనాడు దామర్ల కోటకు చేరవచ్చే వరకు బండారి సింహాసనం మీద కన్న తండ్రి ఏనాడు కూర్చొని ఉన్నాడో.
అయ్యో నాన్నలారా నాన్నలారా మోహన రెడ్డి రాజా,
అయ్యో నాన్న రారా నాన్న మోహన రెడ్డి రాజా, నీ కన్న తండ్రి నాన్న అనురాధ నచ్చిన,
కన్న బిడ్డలు నానా అనురాధ నచ్చిన
నీ కన్న బిడ్డను నాన్న అనురాధ నచ్చిన
నీ కన్న బిడ్డలు నానా అనురాధ నచ్చిన.
నాన్న.
ఓ నాన్న మోహన రెడ్డి మహారాజా,
అయ్యో నాన్న నాన్న
కన్న బిడ్డను బాపు అనురాధారచిన
కన్న బిడ్డను బాబు అనురాధ
నాయనా నానా మోహనరెడ్డి మహారాజా, నాయనా బాపు
కళ కళావతి రాణి దేవత, నా బంగారమా, నా కళ. ఎవతో ఇంటి ముందట బుచ్చగాళ్ళు వచ్చినట్టున్నారు, బుక్కడో సెక్కడో పెట్టిరా పోవే కళ.
ఎవరు బుచ్చగాళ్ళ?
కళ ఎవరో బుచ్చగాళ్ళు వచ్చినట్టున్నారు, పెట్టిరా పోయే కళ.
నీ బుచ్చగాళ్ళ చెర్రవోను. ఎక్కడ పచ్చగా టెంట్ కనిపించ భయం, పచ్చగా టెంట్ కనిపించ భయం. బుచ్చగాళ్ళు ఒకడు ఇల్లు కాలిపోయిందని ఒకడు,
ఒకడేమో ఇల్లు కాలిపోయింది మా వాళ్ళందరూ చిర్రను ఓడత్తాడు.
సునామీ వచ్చింది మా కొంపలు కొట్టుకపోయాను ఒకడత్తాడు, ట్రాన్స్ఫర్ వేయి నా పిల్లం పోరగాళ్ళు వచ్చిందని ఒకడత్తాడు. ఎవరి గండానరా, ఎవరి గండానత్తారా మీ బుచ్చ?
గా పెళ్ళం చచ్చిపోయినాడు, నువ్వు పోతేందే ఓ సంవత్సరం నిలబెట్టింది అని అవుతుందని.
ఎందుకురా పాడుకోవు, నా సంసారం ఎడపోవాలరా.
నాకు మొగడు లేడారా?
ఎవలకు నీకదో మొగడా?
నాకు లేడారా మొగడు? నువ్వు ఏమన్నా వాస్తుకున్నావురా నన్ను మొగడు?
కళ ఎవరో పెట్టిరా పోయే కళ.
నీ వాస్తు తక్కువ తినాలి బాగా.
భూమి ఆ జాగా నవిడి
ఈ భూమి దాకా
భూమి అయినా వాస్తుకే ఉండాలి, జాగైనా వాస్తుకే ఉండాలి, ఏదైనా వాస్తుకే ఉండాలి.
ఇక నువ్వే బాగా వాస్తుకున్నావు, నీ వాస్తుతనం కనబడతలేదా?
నేనా
సూదికి పుట్టిన దుడ్డోళ్ళు ఉంటారా మనిషి?
కావన్నా అత్తన్నా
మామ నిజవంతరాజు, నిజవంతరాజు వచ్చిన మామ మోహన్ రెడ్డి మామ.
ఎవడు వీరు? మోహన్ రెడ్డి రాజు నిజవంతరాలు.
నిజవంతరాజు నచ్చిన నేను మీ అల్లుణ్ణి.
ఎవరు వీరు? నాకు అల్లుడెవడు, నాకు బిడ్డ ఎవతి, నేనెవనికి మావను, నాకెవతి బిడ్డ.
ఏడదాపురం అయిందా? ఏడదా
ఉన్నోళ్ళందరూ చచ్చిరుపో. అంత నా దేవతలే, అంత నా అవ్వలే, నా కలవ్వలే,
దేవత దేవత అంటున్నావు, దేవత ఎవరయ్యా?
నా భార్యరా, నా బంగారం, నా కళ.
నీ భార్య చచ్చిపోయాక మళ్ళీ ఎక్కడిది?
ముసలోళ్ళు అరిపోతే మిషన్కి అయితే సార్లు చెప్తాను కత్తారు. ఇంటి ముందడు బుచ్చగాడత్తే బుక్కడు పెట్టిన వాళ్ళు బయటకు వచ్చి బదత్త బాధలు బాగా కొడతారు.
మా అత్తమ్మ అప్పుడే చచ్చిపోయా, మళ్ళీ ఎక్కడిది అత్తమ్మ?
నా దేవత, నా బంగారం, నా కళావతి రాణి మొత్తం అంత దాందే పట్ట.
కలవతిరానా
ఏమలేదు, ఈయన గుత్తి గుత్తి దాని చేతిలో పెట్టిండు.
అయిపోయిందా?
గుత్తి పాడుగాను ఆ గుత్తి ఎప్పుడు చెల్లించలేదు.
రేవంత్ రెడ్డి కదా రోజు ఢిల్లీకి పోయినట్టుగా ఇప్పుడు నా దగ్గరికి ఇంటరావు ఎవడైనా.
ఈమె దగ్గరికి
ఏ పథకానికైనా మనం సిగ్నేచర్ చేస్తేనే
ఇలాగా
6 గ్యారంటీలు ఈమె పథకమే.
ఘోరంగానే ఉంది.
రమేష్ ఎర్రే ప్రసాద్ లైన్ కట్టు.
పంది బస్తే తాదే
అన్నా అన్నా అన్నా
ఏంటిదిరా?
పంది బలితే.
పంది బల్తేనట్టు ఏనుగవుతుందా? ఏనుగేనా గట్ల.
పంది పందిరా.
కొడుకు సతీషు తండ్రి కనకన్న లేడని 51 రూపాయలు.